ఈరోజు పదమూడున జరగబోయే లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మహబూబ్నగర్ నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి డీకే అరుణమ్మ గారి మద్దతుగా ఈ మహబూబ్నగర్ పార్లమెంట్లో ఉన్న బీసీ కులాల నాయకుల సమక్షంలో ఈరోజు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అందరికీ తెలిసిన విషయమే, డెబ్భై ఐదేండ్ల సుదీర్ఘ భారతదేశ ప్రజాపాలనలో ఎంతోమంది ప్ర ప్రధానమంత్రులు మారినారు. కానీ కేవలం ఒకే ఒక బీసీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీ గారు. ఒక చిన్న చిరు వ్యాపారంతో ఛాయవాలాగా పేరు పొంది క్రమశిక్షణ, అంకిత భావంతో, దేశభక్తితో అంచెలంచెలుగా ఎదుర్కొంటూ నీతికి నిజాయితీకి మారు పేరుగా ఉండి మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉండి రెండుసార్లు ప్రధానమంత్రిగా దశాబ్ద కాలంలో యావత్ ప్రపంచ దేశాల్లో కూడా అందరూ ఆశ్చర్యపోయేటట్లు, గౌరవించేటట్లు సుదీర్ఘ సంరక్ష పాలన చేశాడు. అయితే ఇప్పుడు జరగబోయేది ప్రపంచ దేశాలందరూ కూడా భారతదేశం వైపే భారతదేశం వైపే చూస్తున్నారు. ఎన్నో సంస్కరణలు, ముఖ్యంగా సంచార జాతులను మొదలుకొని చేతి వృత్తుల వాళ్ళకు కూడా, మోస్ట్ బ్యాక్వర్డ్ వాళ్లకు అందరు కూడా జీవనోపాధి కల్పించుకుంటూ సాధికారత పెంచే దిశగా ప్రధానమంత్రి గారు ఎన్నో యోజనలు ప్రారంభించారు. ఈ మధ్యకాలంలోనే విశ్వ విశ్వకర్మ అనే ఒక యోజన పద్దెనిమిది చేతి వృత్తుల వాళ్ళ సం సంరక్షణ కొరకు, వాళ్ళ ఉపాధి కొరకు ప్రారంభించారు. అంతకుముందు ముద్రా లోన్లను కూడా ప్రారంభించారు. అయితే ఈరోజు మహబూబ్నగర్లో దాదాపు ఉన్న అన్ని బీసీ కులాలు ముక్తకంఠంతో డీకే అరుణ గారికి సంఘీభావం చెప్తూ ఆత్మీయ సమ్మేళనాలు పెట్టి ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా బయటికి వెళ్ళి మరోమారు భారతదేశ ప్రధాని బీసీ ప్రధానమంత్రి మోదీ గారిని హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా చూడాలని చెప్పి కంకణబద్దులై బయటకు వస్తున్నారు. ఇది ఎందుకు వచ్చింది అంటే నిస్వార్థ సేవకు మారుపేరు. ఈ తరుణంలో కొంతమంది పుట్టుకొస్తూ, అంటే పుట్టగొడుగులా పుట్టుకొచ్చి, లెటర్ ప్యాడ్ సంఘాలు ఉంటాయి కొన్ని, ఎలక్షన్లు అప్పుడే పుడుతుంటాయి. పుట్టుకొచ్చి ఒకే సామాజిక వర్గంలో ముగ్గురు పోటీ చేస్తున్నప్పటికీ కేవలం భాజపా అభ్యర్థి అరుణమ్మ గారు తనకున్న రాజకీయ అనుభవంతో, సేవా నిరతితో ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేసి అక్కడ సాగునీరు ప్రాజెక్టులకు కానీ, తెలంగాణ ఉద్యమంలో కానీ, రైతుల పట్ల కానీ, సబ్బండ కులాల పట్ల కానీ ఆమె చూపిన చొరవకు, ప్రజల నుంచి వస్తున్న ఆదరణకు, మోదీ గారిపై ఉన్న క్రేజ్కు పిత్తి భయపడి ఏం చేస్తున్నారంటే కొన్ని అవాక్కులు చెవాక్కులు పేలుతున్నారు. ముగ్గురు ఒకటే సామాజిక వర్గం ఉన్నప్పుడు అరుణమ్మని టార్గెట్ చేయడం అంటే వాళ్ళ యొక్క భయం అనేది బయటపడుతుంది. అంటే వాళ్ళు ఆల్రెడీ డిక్లేర్ అయింది, బీజేపీ విజయం అనేది తథ్యం అనేది డిక్లేర్ అయింది. కాబట్టి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నది ఏంటంటే, ఈరోజు దాదాపు ముదిరాజ్, యాదవ, వాల్మీకి, విశ్వకర్మ, రజక, గౌడ, పద్మశాలి, లింగాయత్, జాండా, ఆరమరాటి, మున్నూరు, తోట, వడ్డారి, ఇప్పుడు నేను కూర్చున్న వాళ్ళం మేమంతా ఇక్కడ ఉన్నాం. మొత్తం పద్ పదహారు చేనేత కులాల వాళ్ళు ఆత్మీయ సమ్మేళనం పెట్టిండ్రు. అంటే ఇది ఎందుకు వస్తుంది అంటే ప్రజల లోపల ఒక భావన కలిగింది, భారతదేశానికి మరొక మారు మోదీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి, ఇంకా చాలా పనులు చేసేది ఉంది. అందరూ ఎదురు చూసినట్లనే ఐదు వందల ఏండ్ల పోరాట ఫలితంగా కూడా జరగంది మోదీ గారి నేతృత్వంలో రామాలయం నిర్మాణం జరిగింది. ఇది మత ప్రాతిపదిక కాదు, భారతీయ సంస్కృతిని కాపాడుకోవడం. అసలైన లౌకికవాదులు బీజేపీ నాయకులే. కుహన లౌకికవాదం పేరుతోన మత రాజకీయం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. అవి ఎందుకంటే సుదీర్ఘంగా చెప్పుకోవాలంటే టైం చాలా అవుతుంది. కాకపోతే మేము బీసీలకే మళ్ళీ కట్టుబడి మాట్లాడుతున్నాం ఇక్కడ. ఈరోజు తెలంగాణలో ఐదు మంది అభ్యర్థులకు బీసీలకు ఎంపీగా పోటీ చేసే అవకాశం భారతీయ జనతా పార్టీ కల్పించింది. మున్నూరు కులానికి రెండు, గౌడ కులానికి, బలిజ కులానికి, ముదిరాజు కులానికి. అదే క్రమంలో ఇద్దరు మహిళలకు ఇచ్చిండ్రు. ఒక మహిళ జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉండి ఎలాంటి పదవులను ఆశించకుండా సేవ చేసుకుంటూ వస్తే ఒక అవకాశం, వారికి ఉన్న అనుభవం కోసం అవకాశం ఇచ్చిన తరుణంలో స్థానికేతరులు కారంటారు. ఎంత తెలివి తక్కువతనం అంటే, ఆమె పుట్టినూరు ధన్వాడ, తండ్రి నర్సిరెడ్డి, అత్తగారు గద్వాల. ఒకప్పుడు గద్వాల కూడా మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గమే. మళ్ళీ అవ అనుభవంతోనే మాట్లాడుతున్నారా, అనుభవ రాహిత్యంతోనే మాట్లాడుతున్నారా స్థానికేతరులు అంటారు. అసలు స్థానికేతరులు కాంగ్రెస్ అభ్యర్థి జైపాల్ రెడ్డి నుంచి మొదలుకొని నేటి వరకు ఇప్పుడున్న ఎమ్మెల్యే వరకు కూడా అసలు మీరే స్థానికేతరులు. స్థానికత అనే ఒక అంశం వచ్చినప్పుడు అరుణమ్మ గారు ఇక్కడ పాడపడచ్చు. అంటే ఇవన్నీ ఏంటంటే మీ భయం, ఎట్లా ఢీకొట్టాలని, వ్యక్తిగత దూషణ, బీసీల వ్యతిరేకని, ఏదో ఒక సంఘాన్ని పట్టుకొని ఇప్పుడు ఒక సమాజం ఉంది, ఏదో సమ్ సమాజ్ ఎక్స్వైజెడ్. నేను ఇప్పుడు ప్రశ్నిస్తున్న ఇవి ఈ యొక్క పాత్రికేయుల సమావేశం ద్వారా మీ వెనక ఎంతమంది జిల్లా అధ్యక్షులు ఉన్నారు, ఎన్ని మంది ఎంతమంది కులాలు ఉన్నారు, ఒక్కసారి వచ్చి ఇట్లా కూర్చొని ప్రెస్ మీట్ పెట్టండి. అప్పుడు మీరు ఏదైనా ఒకటి ప్రకటన ఇస్తే దానికి వీలు ఉంటుంది. మేము ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క కులానికి రాష్ట్ర అధ్యక్షునితో సహా జిల్లా అధ్యక్షుడు, తాలూకాల వాళ్ళు కూడా అందరము ఒక నెట్వర్క్తో, టీం వర్క్తో అరుణమ్మ గారికి బీజేపీకి సపోర్ట్ చేస్తాం. ఉమ్మడి జిల్లాలో చేస్తున్నాం, ఇక్కడ ఒక్కతోనే కాదు, ఉమ్మడి జిల్లాలో కూడా. కాబట్టి ఇది ఏంటంటే నీతికి అవినీతికి జరుగుతున్న ధర్మయుద్ధం. భారతదేశంలో సురక్షమైన పాలన, సంపూర్ణ అభివృద్ధి జరగాలంటే మోదీ గారి యొక్క నేతృత్వంలో మళ్ళీ రాజ్యాధికారం రావాల్సిందే. అందులో భాగంగా పార్లమెంట్ లోపల అరుణమ్మ అడుగుపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పాలమూరు లేబర్ విషయాలు కానీ, కులవృత్తుల విషయం కానీ, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క విషయంలో ఆమెకు అవగాహన ఉంది. ఈరోజు కూడా ఉదయం మీరు అక్కడ వచ్చింటే చాలామంది, ఈరోజు కూడా విశ్వబ్రాహ్మణ, రజక, నాయ బ్రాహ్మణ, తర్వాత వాల్మీకుల యొక్క ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఇప్పుడు మన మధ్యలోనే ఉన్న నడిమింటి సీను రజక సంఘం జాతీయ నాయకుడు, వాళ్ళ యొక్క కులం యొక్క సమస్యలను బయటికి తీసుకురావడానికి పార్లమెంట్ బరిలో ఇండిపెండెంట్గా పోటీ చేసిండు. మళ్ళీ మరి నరేంద్ర మోదీ గారి యొక్క నాతృ నేతృత్వాన్ని బలపరచాలని, అరుణమ్మ గారి నాయకత్వాన్ని బలపరచాలని నామినేషన్ ఉపసంహరించుకొని బీజేపీలో పార్టీ జాయిన్ అయ్యిండు. అదే క్రమంలో వాల్మీకి సంఘంలో ఒక నాయకుడు ఉన్నాడు, బాలకృష్ణ అని, రైతు రాజ్యం పార్టీ పెట్టిండు. ఆయన కూడా ఆ పార్టీని దీంట్లో విలీనం చేసి వచ్చి అరుణమ్మ గారికి మద్దతు ఉన్నారు. నేను తెలుగుదేశం పార్టీలో పార్లమెంట్ సభ్యునిగా, పార్లమెంట్ అధ్యక్షునిగా ఉన్నా. నా నేపథ్యం అందరికీ తెలిసిందే. మేమందరం కూడా స్వచ్ఛందంగా ఈరోజు జరుగుతున్నది ఏంటంటే మోదీ గారి యొక్క నాయకత్వాన్ని బలపరచాలి, అరుణమ్మ గారిని గెలిపించాలి. ఇది మాకున్న విజన్. ఇకపోతే పాలమూరు అభివృద్ధి లోపల ఈరోజు వచ్చిన వంశీచంద్ రెడ్డి కానీ, లేక టీఆర్ఎస్ నుంచి ఉన్న మన్నె శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళకున్న అనుభవం ఏంది, వాళ్ళ రాజకీయ నేపథ్యం ఏమి, ఎన్నిసార్లు లోక్సభలో సిట్టింగ్ ఎంపీ మాట్లాడాడు, ఎన్నిసార్లు ఒకే ఒకసారి గెలిచిన వంశీచంద్ రెడ్డి ఎప్పుడు మాట్లాడాడు? ఎంపీగా ఓడిపోయినప్పుడు ఒక్క స్ట్రీట్లో కానీ, ఒక గ్రామంలో కానీ, ఒక మండలంలో కానీ మీరు ఎప్పుడైనా తిరిగిన దాఖలాలు ఉన్నవా? అదే అరుణమ్మ గారు గత ఎన్నికలలో బీజేపీ నుంచి పోటీ చేసినప్పుడు బీజేపీ నుంచి పోటీ చేసినప్పుడు ఆమె ఇక్కడనే ఉండి అన్ని సమస్యల మీద అంత తానై ఒక మహిళగా చక్కగా అనుభవంతో పోరాడింది. అంటే రాజకీయ అవగాహన లేదు. రాజకీయం అంటే కేవలం పదవులు కాదు. వాళ్ళకు ఆ మాటకు వస్తే అరుణమ్మ గారి అత్తగారింట్లో రాజకీయమే, తండ్రి కూడా రాజకీయ నాయకుడే, సీనియర్ రాజకీయ నాయకుడు నర్సిరెడ్డి గారు. కాబట్టి రాజకీయ కాంక్ష కాదు వాళ్ళది, ప్రజల్లో మమేకమవుతున్న ఒక అనుభవం వారిది. కులాల పట్టింపు లేదు వారికి. అందరిని సబ్బండ కులాలను హక్కున చేర్చుకున్న మనిషి. ఈరోజు ఏ కులం ఉదయం అందరూ మెమొరాండం ఇస్తే మెమొరాండంలో ఉన్న ప్రాబ్లమ్స్ కంటే ఎక్కువ తన నోటికి చెప్పింది. అంటే ప్రజల సమస్యల పట్ల, ముఖ్యంగా సబ్బండ బీసీ కులాల పట్ల సమస్యల పట్ల అవగాహన ఉన్న అరుణమ్మకు బేషరతుగా అన్ని కులాలు వచ్చి ఈరోజు చేస్తున్నాం. ఇప్పుడు వడ్డెర కులం ఉంది ఇక్కడ, తర్వాత కుమ్మరి కులం ఉంది. ప్రతి ఒక్క కులం ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళతో పాటు ఇంకా మిగతా వాళ్ళు స్వచ్ఛందంగా ఆయా మండలాల మండల కేంద్రాల్లో వెళ్ళి కుల సంఘాలమంతా తిరుగుతున్నాం దాదాపు ఒక ఒక నెల నుంచి. కాబట్టి ఓటమి భయంతోనో ఇతరత్ర కారణాలతోనో టెర్రరిస్టులను లేక తీవ్రవాదులను పోష పోషించే పార్టీలకు భయపడు, తర్వాత నోటు ప్రభావంతో భయపడి చేయకుండా సబ్బండ కులాలు అరుణమ్మ గారికి మద్దతు ఇస్తున్నాం, సంఘీభావం జరుపుతున్నాం. ప్రధానమంత్రి గారిని ప్రధానమంత్రిగా మోడీ గారిని హ్యాట్రిక్ ప్రధానిగా చూడాలనేది మా యొక్క ఆశ.
నా పేరు రంగమాంజనేయులు, పాలమూరు జిల్లా తోటవీర క్షత్రియ సంఘం సెక్రటరీని. అదేవిధంగా స్థానికంగా దక్ష హై స్కూల్ అని ఒక విద్యాసంస్థని చాలా రోజుల నుంచి నడుపుతూ ఉన్నాను. సో ఒక విద్యావేత్తగాను, అదేవిధంగా బీసీ కులాలకు బీసీ కులంలో ఉన్న మా తోటవీర క్షత్రియ సంఘం బీసీబీ ఏదైతే ఉందో, సో ఆ కుల సంఘంకి వెళ్ళి టోటల్ పాలమూరు జిల్లా మా వల్ల అంతా కూడా మనస్ఫూర్తిగా ఏకాభిప్రాయంగా అరుణమ్మ గారికి మద్దతు ఇస్తూ మోడీ గారిని మూడోసారిగా ప్రధానమంత్రిగా చూడాలని మా ఆకాంక్ష. ఎందుకంటే సో భారతదేశంలోనే రాజకీయ రాజకీయాలకు అతీతంగా అత్యంత దేశభక్తుడిగా వెలుగొందుతున్న మన మోడీజీ గారికి తప్పకుండా మనమందరము మద్దతు ఇవ్వాల్సిందే, మరొకసారిగా ప్రధానిగా చూడాల్సిందే. సో దాదాపుగా ఈ మధ్యన ఒక రిలీజ్ అయిపోయిన ప్రపంచ దేశాల్లో ఇరవై ఐదు టాప్ దేశాలలో మన భారతదేశం మూడో స్థానం పొందింది ప్రతి దాంట్లో కూడా. సో అదంతా ఎవరి వల్ల జరిగింది అంటే మన ప్రధాని మోడీ వల్ల జరిగింది. సో మన చుట్టుముట్టు ఉన్న దేశాలన్నీ కూడా ఎన్నో రకాలుగా ఆర్థికంగాను అదేవిధంగా సామాజికంగాను అవి ఎన్నో బాధలు ఎన్నో ఇబ్బందులకు గురైనాయి. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీలంక తీసుకోండి, పాకిస్తాన్ తీసుకోండి, చాలా ఇబ్బందులు గురవుతాయి. సో ఇంత పెద్ద జనాభా ఉన్న భారతదేశం మాత్రం చాలా వైభవంగా వెలుగుతుంది అంటే అది మోడీ గారి పాలన మాత్రమే. కాబట్టి ఇలాంటి ప్రధాని మనకు ఇంకొకసారి ఉంటే సో మన హిందూ సమాజం అదేవిధంగా సో మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా సో సురక్షితంగా ఉండబడతాయి. మన తర్వాత వచ్చే జనరేషన్స్ కూడా సో అత్యధిక చాలా సుభిక్షంగాను అదేవిధంగా సేఫ్గాను ఉంటాయనేది నా నమ్మకం. కాబట్టి మా బీసీ కులాల తరఫున సో మేము సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాము. అరుణమ్మ గారిని గెలిపించాలని మేము చాలా కృషి చేస్తున్నాము. అదేవిధంగా మా చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ కూడా మేము తప్పకుండా అరుణమ్మను గెలిపించాల్సిందిగా సపోర్ట్ చేస్తాం.
మా లక్ష్యం ఒకటే, గత నలభై సంవత్సరాలుగా మేము ఉద్యమం చేస్తా ఉన్నాం ఎస్సీ జాబితా చేర్చాలని చెప్పి. దానికోసమే నేను పార్లమెంటు వేయడం జరిగింది అభ్యర్థిగా. ఈరోజు అరుణమ్మ గారు ముందుకు రావడం జరిగింది. మీ సమస్యను నేను పరిష్కరిస్తాను. జాతీయ స్థాయిలో ఖచ్చితంగా మీ వాదన నేను వినిపిస్తాను. ఇప్పటి పద్దెనిమిది రాష్ట్రాలు ఎస్సీలో చేర్చాయి, ఇంకా పదకొండు రాష్ట్రాలు మిగిలిపోయిన కాబట్టి వారి గురించి నేను పార్లమెంట్లో చర్చించి అదేవిధంగా ప్రధానమంత్రి గారితో మాట్లాడి మీ అంశాన్ని తీసుకొస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి వారికి మద్దతుగా యావత్ రజక సంఘం మాకున్నటువంటి మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో మాకు సంఘం ఉంది. అందరం కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, దేశానికి రక్షణ కవచం ఉండాల్సిందంటే బీజేపీ దేశంలో ఉండాల్సిందే. దానికి ఎవరు కావాల్సింది? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావాల్సిందే. పాలమూరులో బీజేపీ అభ్యర్థి ఉన్నటువంటి డీకే అరుణ గారు కావాల్సిందని చెప్పి బలమైన నమ్మకంతో ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. వారికి మేము సంఘీభావంగా తెలపడం కూడా జరిగింది. బేషరతుగా మేము ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే జాతి సమస్యలు సమాజ ప్రయోజనం ముఖ్యమని చెప్పి మేడం గారు చెప్పిన తర్వాత దాన్ని కట్టుబడి అమ్మ మేము ఎంబడొస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఒకటే కోరుతుంది ఏమైందంటే, ఒకే దేశం ఒకే చట్టం ఒకే విధానం అవలంబిస్తున్న బీజేపీ పార్టీకి బలంగా మనం బీసీ బలహీన వర్గాల మద్దతు ఇవ్వాల్సిందే. ఎందుకంటే మిగతా కులాల వర్గాలకు ప్రజాస్వామ్యంలో మనకు హక్కులు లేవు, మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు. ఇప్పటికే గతంలో యాభై ఏళ్ళు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ మనం ఏం చేసి ఒకసారి చూసాం, అనేక చట్టాలు మనపై తీసుకురావడం జరిగింది. అదేవిధంగా హిందూ కోడ్ బిల్లు కూడా మనపై, హిందూ కోడ్ బిల్లు అంటే వ్యవస్థలో అర్థం కాని భాషను మన మీద వాడుకుంటూ హిందువుల స్వేచ్ఛా జీవితాన్ని హరించే విధంగా హిందూ కోడ్ బిల్లు తీసుకోవడం జరిగింది. కానీ దానికి బీజేపీ అడ్డుకున్న తర్వాత ఆ బిల్లును కూడా వాళ్ళు మార్పు చేయడం జరిగింది. కాబట్టి మనకు స్వేచ్ఛా వాయువులు పీల్చాలంటే భారతదేశంలో సనాతనం, సంస్కృతి, సభ్యతను మనం కాపాడాలంటే ప్రతి ఒక్కరు కూడా, ఒక్కరు కాదు కావాల్సింది, సంపన్న వర్గాలు కూడా వేయాల్సింది బీజేపీకి ఓటని చెప్తా ఉన్నాను. ఒకే వర్గం కాదు ఇక్కడ కావాల్సింది, బలహీన వర్గాలు కూడా మనం బలంగా చెప్తుంది. ఎందుకంటే ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు మొదలుకుంటే అందరూ కూడా ఇవాళ బీజేపీలో బలంగా మనం ఆశ్వాసిస్తుంది ఏంటంటే సంపన్న వర్గాల లక్షణ, సంస్కృతి లక్షణ, సాంప్రదాయ లక్షణ. అదే కాకుండా దేశంలో విచ్ఛిన్నం కాకుండా భారతదేశాన్ని లౌకికంగా ఒకే ఒక పార్టీ బీజేపీ పార్టీ. ఇలా ప్రపంచ దేశాలు బీజేపీని చూసి భయపడతా ఉన్నాయి. ఎందుకు భయపడతా ఉన్నాయి? గతంలో కాంగ్రెస్ పార్టీ పాలించింది, అనేక రాష్ట్రాలు విచ్ఛిన్నం, విధ్వంసం, విద్వేషం, కాబట్టి అనేక సంఘాలుగా మత విద్వేషాలు రెచ్చగొట్టినట్టు పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ మోడీ వచ్చిన తర్వాత పది సంవత్సరాల్లో భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ ప్రాంతాన్ని ఒకే చట్టం కింద తీసుకొచ్చి తీసి రద్దు చేయడం ద్వారా వారి స్వేచ్ఛ గాలి పీలుస్తూ ఉన్నారు. కారణం ఏంది? నరేంద్ర మోడీ. అదే కాకుండా ఐదు వందల సంవత్సరాలు ఉన్నటువంటి రామాలయాన్ని కేవలం ఒక రక్తపు చుక్క కాడకుండా పరిచినటువంటి మహనీయుడు రామ్ మోడీ గారు. అటువంటి వ్యక్తికి సమాజపరంగా, వ్యక్తిపరంగా, వ్యవస్థ పరంగా, వ్యక్తుల పరంగా మనం గౌరవించాల్సింది. ఎందుకంటే ఇంత సుదీర్ఘమైన చర్చను కూడా కేవలం అను మాత్రం ఆస్వాదన లేకుండా చేసినటువంటి వ్యక్తి మహనీయుడు. అదే కాకుండా ఇలా ఉన్నటువంటి కాశ్మీర్ కానీ, కాశీ కానీ, మధుర కానీ కూడా త్వరలో కూడా పరిష్కారం అవుతుంది. ఎందుకంటే హిందువులకు ఉన్నటువంటి ఒకే ఒక దేశం. ఇలా ముస్లింలకు యాభై ఆరు దేశాలు ఉన్నాయి.
ఆంగ్లేయులకు నూట నలభై దేశాల పైచిలుకు ఉన్నాయి. కానీ భారతదేశం ఉన్నటువంటి ఇందులో ఒకే దేశం భారతదేశం ఉంది. కాబట్టి భారతీయులం ఉండాలంటే, భారతదేశం బతకాలంటే, సనాతనం బతకాలంటే, సంస్కృతి బతకాలంటే, సభ్యత బతకాలంటే, కులాలు బతకాలంటే, వ్యవస్థ బతకాలంటే కావాల్సిందే నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం బలంగా నమ్ముతున్నాం. కాబట్టి రేపు రాబో రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ రాజ్యాధికారం వహిస్తుంది. ఇవాళ ఒక మాట చెప్తున్నా అందరూ కూడా, రా బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై సంవత్స నూట ఇరవై సార్లు బీజే బీ రాజ్యాంగాన్ని మార్చింది.
రాజ్యాంగం.
రాజ్యాంగం రాసింది ఎవరు? రాజ్యాంగ రచన చేసింది ఎవరు? రాజ్యాంగ నిర్మాతం చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? బీజేపీ అప్పుడు మన అధికారంలో ఉన్నదా? బీజేపీ అప్పుడు కనీసం బీజేపీ అనే పార్టీ కూడా లేదు కదా అప్పటికి. మీరు రాసినటువంటి సిద్ధాంతాన్ని అంబేద్కర్ మహాశయుని అడ్డుపెట్టుకొని మీరు రాసిన రాజ్యాంగాన్ని నూట ఇరవై సార్లు మీరు మార్చిందంటే నిజంగా మీకు చిత్తశుద్ధి ఉందా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అడుగుతా ఉన్నాం. రాహుల్ గాంధీ ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాడు, హిందుత్వాన్ని హిందుత్వవాదులు నశింపజేస్తూ ఉంటున్నాడు, హిందుత్వ శక్తిని నశింపజేస్తున్నాడు. భారత్ మాతాకి జై అంటే అన్పార్లమెంట్ వర్డ్ అంటా అంటే భారత్ పార్ భారత్ మాతాకి జై అంటే అన్పార్లమెంట్ వర్డ్ అంటే మనం ఎక్కడ పుట్టాం, ఏ దేశంలో పుట్టాం? భారతదేశం కాదా మనది? భారతీయులం మనం కాదా? ఇటువంటి సంకరజాతి నా కొడుకులు భారతదేశానికి ఏం చేస్తారని మనం అడుగుతా ఉన్నాం. అందుకే ఒక మాట చెప్తా ఉన్నాను, ఇదే కాదు మొన్న ఈ మధ్యన కూడా చెప్పడం జరిగింది, భారతదేశంలో విధ్వంసం జరగాలంటే మానవత జరగాలి. ఒక మాట ఏం చెప్పాడు, బీజేపీ కనుక భారతదేశానికి వస్తే విధ్వంసాన్ని సృష్టిస్తామని చెప్పిన రాహుల్ గాంధీ మాటలు మీరు అందరికీ ఒకసారి పాత్రికేయ సోదరులు గమనించాల్సింది. ఎందుకంటే వాళ్ళ మొదటి నుంచి వాళ్ళ మాటలు కూడా విద్వేషపూరితమైన మాటలు, మనసా వాచా కర్మణగా భారతదేశాన్ని నాశనం చేయడానికి. ఒక్క విషయం మీకు చెప్తా ఉన్నాను, భారతదేశంలో నరేంద్ర మోడీ గారు నోట్బందీ చేశాడంటే నోట్ల రద్దు చేశాం చేస్తే పాకిస్తాన్లో ఎందుకు దుర్భరం అనిపించి ఒకసారి ప్రజలు గమనించాలని చెప్తా ఉన్నాను. భారతదేశంలో నోట్ల రద్దు చేస్తే పాకిస్తాన్ ఎందుకు దుర్భరం అనిపించింది? పాకిస్తాన్కు భారత్కి ఏం సంబంధం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇవాళ ఉన్నటువంటి కాశ్మీర్ సమస్యను ఎవరు సృష్టించారు? ఇవాళ ఉన్నటువంటి పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఎవరు స్థాపించారు? ఎంత కాంగ్రెస్ పార్టీ కాదా? ఎవరు విద్వేషం చేస్తున్నారు? అందుకే భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బలమైన ఇవాళ ప్రపంచ దేశాలు నూట ఎనభై పై దేశాలు నరేంద్ర మోడీ స్వాగతం పలుకుతూ ఉన్నాయి. అరబ్ కంట్రీస్కి ఒకసారి అరబ్ కంట్రీస్కు నరేంద్ర మోడీ గారికి ఆహ్వానం పలకడం సిద్ధంగా లేని రోజుల్లో అరబ్ కంట్రీస్ ఏ రోజు రామాలయం కట్టడం జరిగిందని ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు జరిగింది ఆ పరిస్థితి, ఎందుకు జరిగింది ఆ పరిణామము? మనసా వాచ గారు నరేంద్ర మోడీ గారు ఒక్కటే చెప్తున్నారు, నా కుటుంబం లేదు, దేశమే నా కుటుంబము, ప్రజలే నా కుటుంబము, సమస్త ప్రజలే నా కుటుంబం అని చెప్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని స్వాగతించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలా సంపన్న వర్గం ఇప్పుడు చెప్తే ఇప్పటిదాకా చెప్పినాం కదా, ముదిరాజులు, యాదవులు, రజకులు, గౌళ్ళు, ముండ్రు కాపులు, సంపన్న వర్గాలు కూడా, పద్మశాలు మొదలు కూడా అనేక వర్గాలు కూడా ఇలా ఎందుకు మద్దతు తెలుపుతాను ఒకటి అనుకుందా.
మాకున్నటువంటి స్వేచ్ఛ వాయువులు పీల్చడానికి ప్రధాన కారణం ప్రధాన దేశం ఉన్నటువంటి భారతదేశం ఇది. వర్గాలు కాకుండా, వ్యవస్థ కాకుండా, వ్యక్తులు కాకుండా సమస్తాన్ని ఏకం చేయడానికి నిరంతరం కూడా పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారికి నమస్కారం చేసి చెప్తాను. అటువంటి మహనీయుడు మళ్ళీ పుట్టడు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతంగా చెప్తున్నాను నేను కూడా, సమస్త తెలంగాణ ప్రాంతం మొదలు కూడా ఆంధ్రలో ఉన్నటువంటి అందరూ కూడా మనకు <clears throat> usual చెప్తా ఉన్నాను. బీజేపీ కనుక అధికారం ఉంటే హిందువులు అనే వాళ్ళు స్వేచ్ఛాగాయలు పిలుస్తారు. దీంట్లో గమనించండి, వేరే వాళ్ళు కనుక అధికారం మనకు ఇస్తే హిందువుల మనోగతాలు ఇప్పటికే హిందూ కోడ్ బిల్లు పెట్టినటువంటి విషయాలు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, వాస్తవాన్ని ప్రజలకు తెలియజేసిన బాధ్యత ప్రతి ఒక్క మీడియా సోదరులపైన మీకు ఉంది. కాబట్టి భారతదేశం సనాతనం, సౌభ్రాతృత్వం, నమస్తే సదా వత్సరే సదా మాతృభూమి త్వహేందుకు అని చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నాం మాట అంటే భారతీయులమంతా ఒకటే కాబట్టి, భారతమాత జయంతి సర్వస్వతంత్ర భారత కాబట్టి మేమందరం కూడా కుల సంఘాలుగా, కుల ఉద్యమాలుగా ఎవరైతే మేము చేస్తున్నాం అందరం కూడా భారతీయ జనతా పార్టీకి మూకుమ్మడిగా మద్దతు తెలుపుతాం, మద్దతు తెలపడానికి నిశ్చయించుకున్నామని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాం. కాబట్టి భారత్ మాతకు జై, నమస్కారం.
Audio Jungle.